ఈ పది రోజులు మీ నోటితో ఎవ్వరిని ఏమీ అనకుండా ఒక దీక్షలా చేయండి. మీ అందరికీ ముఖ్యమైన సూచన ఏంటనంటే, ఈ పది రోజులు ఇక్కడికి వచ్చేటప్పుడు దీక్షా వస్త్రము విడిచిపెట్టకండి. ఆ బట్ట మీ మీద ఉందనంటే అమ్మ మీ మీద ఉన్నట్టే. అలాగనే రెండోది, మాట తూలొద్దు, మాటతో హింసించొద్దు. మీ ఇంట్లోనే కాదు, వీధిలోనే కాదు, మీరు వస్తున్నప్పుడు కూడా వీలైనంత వరకు అమ్మవారి యొక్క నామాన్ని ఉచ్చరిస్తూ ఉండండి. మూడోది, మీ శరీరంతో ఇంకో శరీరాన్ని ముట్టకండి. నేను చెప్పే అంశం ఏంటనంటే, ఒకరినొకరు తగలకుండా ఆ మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఉంటే మీ శక్తి మీకు తెలుస్తుంది. పది రోజులు ఈ దీక్ష చేస్తే మొట్టమొదట మీ శరీరంలో ఎన్నో ఇబ్బందులు, ఏవేవో అసౌకర్యాలు, ఏవేవో అనారోగ్యపరమైనటువంటి అంశాలు ఖచ్చితంగా అమ్మవారు దాన్ని నివృత్తి చేస్తుంది.